మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారా? గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్లో కానీ జిల్లా పరిషత్ స్కూల్స్లో కానీ చదువుతూ ఉంటే ఈ సమాచారం మీకోసమే. డిసెంబర్ ఐదో తారీఖు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ conduct చేస్తున్నాము. దయచేసి ప్రతి పేరెంట్, అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఈ ఐదున జరిగే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఖచ్చితంగా హాజరవ్వాలి. మీరు మీరు హాజరవ్వడం ద్వారా మీ పిల్లల భవిష్యత్తు, మీ స్కూల్ భవిష్యత్తు కూడా అభివృద్ధి చేసుకోవడానికి వీలుంటుంది. దయచేసి ప్రతి పేరెంట్, విద్యార్థులు, teachers, school education committee members, స్థానిక ప్రజాప్రతినిధులు, స్కూల్ డోనర్స్, పాత స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరడం అయింది. School education committee members, parents అయితే మరింత శ్రద్ధ తీసుకుని యాక్టివ్ పార్టిసిపేషన్ తోటి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను. మీ యొక్క పార్టిసిపేషన్ ద్వారా మన స్కూల్స్, మన పిల్లల అభివృద్ధికి అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.